ఇప్పుడే ఇక్కడికి వస్తున్నప్పుడే రాష్ట్ర ఎన్నికల కమిషను మరి జెడ్పీటీసీ ఎంపీటీసీ సర్పంచ్ అంటే స్థానిక సంస్థల ఎలక్షన్లకు నోటిఫికేషన్ ఇచ్చినట్టుగా ఇక్కడికి వస్తున్నప్పుడే పత్రికా మిత్రులు సమాచారం ఇచ్చినారు గల్లీ ఎలక్షన్ అయినా ఢిల్లీ ఎలక్షన్ అయినా నాకైతే ఇవాళ రాష్ట్రంలో ఉన్న వాతావరణం చూస్తూ ఉంటే ఎందుకంటే సరిగ్గా పది పదిహేను రోజుల కిందట గద్వాలు పోయినాం అక్కడ మన పార్టీ నుండి గెలిచిన ఎమ్మెల్యే కాంగ్రెస్ కండువా కప్పుకొని కాంగ్రెస్ పార్టీలో రేవంత్ రెడ్డి గారికి అండగా నిలబడితే గద్వాలలో ఉండే స్థానిక నాయకులు కలిసి మేమున్నాం మీరు రండి ఇక్కడ ప్రజల అభిప్రాయం ఏందో మీరు తెలుసుకోండి అంటే ఒక పది పన్నెండు రోజుల కింద గద్వాల పోయినాను తర్వాత నిన్న అచ్చంపేటలో అక్కడ గతంలో మన పార్టీ నుంచి రెండుసార్లు శాసనసభ్యుడిగా గెలిచిన నాయకుడు పార్టీ మారితే అక్కడ కూడా స్థానిక నాయకత్వం మేమందరం ఉన్నామన్నా ఒక నాయకుడు పోతే ఏమీ అయ్యేది లేదు పోయేది లేదు మీరు రండి మా సత్తా చూపెడతామంటే నిన్న అచ్చంపేట పోయినా గద్వాల పదిహేను రోజుల కింద చూసినా నిన్న అచ్చంపేట చూసినా నాకు అర్థమైంది ఒకటే రాబోయే రోజుల్లో వచ్చేది గల్లీ ఎలక్షన్ అయినా ఢిల్లీ ఎలక్షన్ అయినా ఖచ్చితంగా ప్రజలు తిరిగి కేసీఆర్ గారు మళ్ళీ రావాలి తెలంగాణ రాష్ట్రానికి సారథ్యం వహించాలి అనే ఒక స్పష్టమైన ఆలోచన విధానానికి వచ్చినట్టుగా కనబడుతూ ఉన్నది ఇవాళ మీరు చూస్తూ ఉన్నారు గ్రామాలలో రైతులు ఏ పరిస్థితిలో ఉన్నారో మీరు చూస్తూ ఉన్నారు మనం ఎప్పుడో గతంలో కాంగ్రెస్ ప్రభుత్వం ఉన్నప్పుడు చూసాం రెండు వేల పద్నాలుగు ముందు ఎరువుల కోసం లైన్లు కట్టి ఎరువుల కోసం యుద్ధాలు చేసే పరిస్థితి గతంలో ఉండేది మళ్ళా కాంగ్రెస్ వచ్చింది అంటే మళ్ళీ అదే పరిస్థితి వచ్చింది ఎరువుల కోసం చెప్పుల జాతరలు ఎరువుల కోసం ముష్టి యుద్ధాలు చేసుకునే పరిస్థితి కాంగ్రెస్ ప్రభుత్వం వచ్చిన తర్వాత మళ్ళీ వచ్చింది కాబట్టి రైతులు గ్ర ఆగ్రహ వేషాలతో ఉన్నారు గ్రామాల్లో మహిళలు మరి మాకు ఇవ్వాల్సిన రెండు వేల ఐదు వందల రూపాయలు ఇస్తానని చెప్పారు వంద రోజుల్లో ఇయ్యట్లేదు అనే కోపం మీద మహిళలు ఉన్నారు వృద్ధులు నాలుగు వేల పెన్షన్ అన్నారు ఇంకోటి అన్నారు అరిచేతిలో స్వర్గం చూపెట్టి ఓట్లు వేయించుకున్నారు ఇప్పుడు పత్తా లేరని చెప్పి వృద్ధులు వితంతువులు ఎవరైతే పెన్షన్దారులు ఉన్నారో ఆసరా పెన్షన్ అందుకున్న వాళ్ళు వాళ్ళంతా కోపంగా ఉన్నారు యువత రెండు లక్షల ఉద్యోగాలు అని చెప్పి విద్యార్థినులకు స్కూటీలు అని చెప్పి నిరుద్యోగ భృతి నాలుగు వేల రూపాయలు అని చెప్పి ఇంకా చాలా మాటలు చెప్పారు విద్యా భరోసా కార్డ్ అని చెప్పి యువత విద్యార్థి ఈ రకంగా కోపంగా ఉన్నారు పరిస్థితులు ఇట్లా ఉంటే ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి గారేమో ఇవాళ రోమ్ నగరం తగలబడుతుంటే ఆయన నీరో చక్రవర్తి ఎవరో ఫిడియల్ వాయించుకుంటూ కూర్చున్నాడంట ఉన్న ఉన్న ఊరే బాగాలేదు బాగాలేదు మీ నాయకత్వంలో చెత్తదీసోడు లేడు స్ట్రీట్ లైట్స్ వెలిగించినోడు లేడు ఆఖరికి మోరీలు పొంగుతుంటే ప్రజల మోరీల్లో కొట్టుకొని పోతుంటే ఉన్న నగరాన్నే పట్టించుకునే లేడు ఇవాళ మున్సిపల్ మంత్రిగా రేవంత్ రెడ్డి గారు ఉంటే కానీ ఆయన ఏమో కొత్త నగరాలు కడతా అని చెప్పి నేను శంకుస్థాపన లేసి ఏదో ఊదరగొట్టే ఉపన్యాసాలు ఇస్తా ఉన్నాను నేను ఫ్యూచర్ సిటీ కడతా ఇది కడతా అది కడతా ఉన్న నగరం చూడమంటే ఇది చాతనైతే లేదు ఉన్న నగరాన్ని ఏమో ఉద్ధరించే పరిస్థితి లేదు కానీ కొత్త నగరాన్ని కడతానని చెప్పి ఇవాళ పోజులు కొడతా ఉన్నారు నేను మీ అందరినీ ఆలోచించమని కోరేది ఒకటే అది ఏ ఎన్నికైనా కావచ్చు గల్లీ ఎన్నిక కావచ్చు ఢిల్లీ ఎన్నిక కావచ్చు మధ్యలో రేపు మనకు వచ్చే జూబ్లీహిల్స్ ఉప ఎన్నిక కావచ్చు వాస్తవాలు వాస్తవాలుగానే ఉంటాయి వాస్తవాలు ఏంటి అంటే ఒకసారి మనం చరిత్ర పుటల్లోకి తిరిగి చూస్తే ఖచ్చితంగా భారతదేశం మొత్తంలోనే తెలుగువారంటూ ఉన్నారు అని భారతదేశం మొత్తానికి తెలిసేలాగా చేసిన నాయకుడు ఎవరు అంటే నిర్ద్వందంగా చెప్పొచ్చు అన్న ఎన్టీ రామారావు గారు ఆనాడు తెలుగుదేశం పార్టీ పెట్టడంతో ఆనాడు భారతదేశంలో తెలుగువారికంటూ ప్రత్యేకత తెచ్చింది అన్న నందమూరి తారక రామారావు గారు ఆ తర్వాత మళ్ళీ తెలంగాణ వాడంటూ ఉన్నాడు అని దేశానికి పరిచయం చేసింది ఎవరంటే ఖచ్చితంగా మన నాయకుడు కేసీఆర్ గారు అని చెప్పక తప్పదు తెలంగాణ అస్తిత్వ ప్రతాకని తెలంగాణ అస్తిత్వ ప్రతాకని మరి పతాకాన్ని హిమాలయాల స్థాయిలో ఎగరేసి ఒక ప్రజా పోరాటాన్ని నిర్మించి పద్నాలుగు సంవత్సరాల పాటు అప్రత్యతంగా పోరాటం చేసి రాష్ట్రాన్ని సాధించడమే కాదు సాధించిన ఆ రాష్ట్రాన్ని అభివృద్ధిలో పదేళ్ల తన పాలనలో అగ్రభాగాన పెట్టింది కేసీఆర్ గారు మీ అందరికీ తెలుసు మరి ఎన్నికలు ఎప్పుడొచ్చినా ఏ రకంగా వచ్చినా ఎదుర్కోవడానికి పార్టీ ఎప్పుడు సిద్ధంగానే ఉంటుంది మరి ఇప్పుడు స్థానిక సంస్థలు ఎన్నికలు వచ్చాయని చెప్తున్నారు అది కూడా ఎదుర్కొందాం ప్రజల మతిమరుపు మీద కాంగ్రెస్ పార్టీకి అపారమైన విశ్వాసం ఉంది వాళ్ళు ఏమనుకుంటున్నారంటే మేము ఎన్నికల ముందు చెప్పినవన్నీ ప్రజలు మర్చిపోయారు ఎన్నికలకు ముందు ఏదైతే మేము అరచేతిలో వైకుంఠం చూపెట్టి ప్రజల్ని మోసం చేసి ఓట్లు తెచ్చుకున్నామో ఆ విషయమంతా ప్రజలు మర్చిపోయారని చెప్పి కాంగ్రెస్ పార్టీ వాళ్ళు అనుకుంటా ఉన్నారు ఎన్ని మాటలు చెప్పారో కాంగ్రెస్ వాళ్ళు మర్చిపోయారు కానీ ప్రజలు మర్చిపోలేదు అందుకే నిన్న ఒక వినూత్నమైన కార్యక్రమాన్ని తీసుకున్నాం ఎన్నికలకు ముందు కాంగ్రెస్ పార్టీ ఇది మా గ్యారెంటీ అంటూ గ్యారంటీ కార్డుల పేరిట ఏదైతే గారడీ చేసిందో పెద్ద మనుషులకి నాలుగు వేల పెన్షన్ ఇస్తామని మహిళలకి రెండున్నర వేలు ఇస్తామని రైతులకు పదివేలు కాదు పదిహేను వేలు ఇస్తామని కేవలం అసలుదారులకే కాదు కౌలు రైతులకు కూడా పదిహేను వేలు ఇస్తామని రైతు కూలీలకు పన్నెండు వేలు ఇస్తామని ఆటో అన్నలకు పన్నెండు వేలు ఇస్తామని ఇట్లా నోటికి ఎంత వస్తే అంత రెండు లక్షల ఉద్యోగాలను యువతకి నిరుద్యోగ భృతి నాలుగు వేలని ఏదైతే చెప్తూ పోయినారో వాటన్నిటి విషయంలో మళ్ళీ ప్రజలకి ఒక్కసారి తిరిగి గుర్తు చేయడానికి కాంగ్రెస్ గ్యారంటీ కార్డుల పేరిట చేసిన డ్రామాని గుర్తు చేయడానికే నిన్న మనం మన పార్టీ నుంచి కాంగ్రెస్ బాకీ కార్డు అంటే కాంగ్రెస్ బాకీ కార్డు అంటే ఏ వర్గానికి ఎంత బాకీ పడ్డారు రైతులకు ఎంత బాకీ పడ్డారు అట్లాగే రైతులకు ఎంత బాకీ పడ్డారు అట్లాగే మహిళలకు ఎంత బాకీ ఉన్నారు అట్లగే మన తెల్ మన తమ్ములకి చెల్లెలకి ఎంత బాకీ ఉన్నారు అట్లాగే వృద్ధులకి వితంతులకి పెన్షన్దారులకి ఎంత బాకీ ఉన్నారని చెబుతూ ఇవాళ కాంగ్రెస్ బాకీ కార్డు పేరిట రైతు భరోసా ఎంత బాకీ పడ్డారు నిరుద్యోగులకు ఎన్ని ఉద్యోగాలు ఎంత బాకీ పడ్డారు లక్ష రూపాయలు కేసీఆర్ గారు పెళ్లికిస్తే కళ్యాణ్ లక్ష్మి పేరిట షాదీ ముబారక్ పేరిట మేము తులం బంగారం ఇస్తామన్నారు మరి ఇప్పుడు ఎనిమిది లక్షల పెళ్ళిళ్ళు అయినాయి ఎనిమిది లక్షల తులాల బంగారం బాకీ పడ్డాడు రేవంత్ రెడ్డి కాంగ్రెస్ ప్రభుత్వం ఇట్లా ప్రతి వర్గానికి ఎంత బాకీ ఉన్నది ప్రభుత్వం అంటూ ఈ బాకీ కార్డులు నిన్నటి నుంచే ఒక ఉద్యమ రూపంలో ఇంటింటికి మనిషి మనిషికి చేర్చడానికి మనం తీసుకున్నాం నేను సోమాజిగూడలో మరి నేను లక్ష్మారెడ్డి గారిని కోరుతా ఉన్నాను రమణ గారిని కోరుతా ఉన్నాను ప్రదీప్ చౌదరిని ఇవాళ వారితో పాటు చేరిన తమ్ములందరినీ కూడా కోరుతా ఉన్నాం మరి ఈ ఈ కాంగ్రెస్ బాకీ కార్డుని మనం ఇంటింటికి తీసుకపోతే ఇదే కాంగ్రెస్ పాలిట బ్రహ్మాస్త్రం అవుతుంది వాళ్ళు చెప్పినారు ఎన్నికలకు ముందు అభయ హస్తం అన్నారు మమ్మల్ని గెలిపించండి మాది అభయ హస్తం అన్నారు ఇవాళ ప్రజలకు అర్థమైపోయింది ఇది అభయహస్తం కాదు భస్మాసురహస్తం ఇది శూన్య హస్తం దీనివల్ల ఒరిగేదేం లేదని అర్థమైంది ఈ నల ఇరవై నాలుగు నెలలు చూసుకుంటే మీరు గుర్తు తెచ్చుకోండి ఈ ఇరవై నాలుగు నెలల్లో ఇరవై రెండు ఇరవై మూడు నెలల్లో కాంగ్రెస్ ప్రభుత్వం వచ్చిన తర్వాత కొత్తగా ఫ్లైఓవర్లు వేయడం కాదు కొత్తగా అండర్ పాస్లు కట్టడం కాదు గతంలో మనం కట్టిన నలభై రెండు కేసీఆర్ గారి ప్రభుత్వంలో నలభై రెండు ఫ్లైఓవర్లు అండర్ పాసులు హైదరాబాద్లో నిర్మాణం చేసుకున్నాం కొత్తగా ఒక్కదాన్న వీళ్ళు కట్టారా కొత్తగా ఒక్క ఇటుకన్నా వీళ్ళు పెట్టారా కొన్ని కొత్త ఫ్లైఓవర్లు కొత్త అండర్ పాస్లు కట్టడం కాదు ఉన్న రోడ్లనన్నా సరిగ్గా మెయింటైన్ చేస్తున్నారా అంటే ఈరోజు ఆ పరిస్థితి కూడా లేదు అయిపోయింది హైదరాబాదు అందుకే వాళ్ళ హైదరాబాద్ ప్రజలు ఏ రకంగానైతే రెండు వేల ఇరవై మూడులో మరి మన మాగంటి గోపీనాథ్ గారు ఆనాడు హైదరాబాద్ నగర శాఖ అధ్యక్షుడు జిల్లా అధ్యక్షుడు వారి నాయకత్వంలో మరి ఒక్కటంటే ఒక్క సీటు కూడా కాంగ్రెస్ పార్టీకి ఇవ్వకుండా ఆనాడు అన్ని సీట్లలో కూడా మననే గెలిపించారు హైదరాబాద్ ప్రజలు రేపటి రోజున కూడా నాకు విశ్వాసం ఉంది తప్పకుండా మన అభ్యర్థి మాగంటి సునీత గోపినాథ్ గారిని కూడా జుబీహిల్స్లో కూడా మీరు తప్పకుండా మంచి మెజారిటీతో గెలిపిస్తారన్న విశ్వాసం నాకుంది అట్లాగే తిరిగి కేసీఆర్ గారు ముఖ్యమంత్రి కావాలి అనే ఆకాంక్ష ఏదైతే ప్రజల్లో కనబడుతున్నదో అది అచ్చంపేట కావచ్చు గద్వాల కావచ్చు ఆదిలాబాద్ కావచ్చు భద్రాచలం కావచ్చు రాష్ట్ర నలుమూలల ఏదైతే ఆకాంక్ష కనబడుతున్నదో ఆకాంక్షకు అనుగుణంగా మనందరం కనుక ఈ రాబోయే సంవత్సరం రెండు సంవత్సరాలు పనిచేసినట్టయితే తిరిగి సంక్షేమ అభివృద్ధి బాటన మళ్ళీ కేసీఆర్ గారి నాయకత్వంలో మనకి ముందుకు పోయేదానికి ఆస్కారం ఉంటుంది కాబట్టి ఈ సంవత్సరం రెండు సంవత్సరాలు మరి తమ్ముళ్ళు ప్రదీప్ చౌదరి లాంటి తమ్ముళ్ళ చేరిక వల్ల కూడా మన పార్టీ మరింత బలోపేతమై మరింత బలోపేతమై ముందుకు పోయేదానికి ఆస్కారం ఉంటుందని చెప్పి కూడా తెలియజేస్తూ మళ్ళొకసారి ప్రదీప్ గారిని వారి వెంబడ వచ్చిన యువ మిత్రులందరికీ కూడా పార్టీలో హృదయపూర్వకంగా సాధారణంగా స్వాగతం చెబుతూ మళ్ళీ మా ఆడపడుచులందరికీ కూడా ఇవాళ సదుల బతుకమ్మ సదుల బతుకమ్మ శుభాకాంక్షలు మరి రెండు మూడు రోజుల్లోనే దసరా కూడా ఉంది దసరా శుభాకాంక్షలు కూడా మీ అందరికీ కూడా తెలియజేస్తూ జై హింద్ జై తెలంగాణ జై కేసీఆర్ థ్యాంక్ యూ